ప్రజెంట్ అయితే live auction ప్రజెంట్ మనం లాస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే ఉన్నామండి. సో మన customer అండ్ బ్యాంక్ నుంచి వచ్చిన హెక్టా సంబంధించిన సుబ్రహ్మణ్యం గారు అండ్ మన టీమ్మేట్ ఆయన కుమార్ గారు అయితే ఉన్నారు. సో ప్రజెంట్ అయితే మనం లాస్ట్ ఫైవ్ మినిట్స్ auction అయితే నడుస్తుంది. ఎట్లా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను. సో ఈ టైంలో మనం auction విన్ అవుతామా లేకపోతే లేదా అనే విషయం అనేది కూడా ఈ ఫైవ్ మినిట్స్లో అయితే తేలిపోతుంది అనమాట. సో లాస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే auction అయితే నడుస్తుంది. ఒకసారి మీకు స్క్రీన్ అయితే చూపిస్తాను నేను. ఇదైతే స్క్రీన్కి అయితే వచ్చామండి. స్క్రీన్ అయితే చూడొచ్చు మీరు. ప్రజెంట్ అయితే మనం ఫస్ట్ ర్యాంక్లోనే ఉన్నాం. పన్నెండు లక్షల ఎనభై వేలు ఇందాక చూపించిన అమౌంట్ మీద అయితే ఉంది. నెక్స్ట్ బిట్ అయితే పన్నెండు లక్షల తొంభై వేలు వేయాలి. అటువైపు కనుక customer పన్నెండు లక్షల తొంభై వేలు వేస్తే మళ్ళీ మనం ఇక్కడ బిట్ ఇంక్రీజ్ చేయాల్సి వస్తుంది. ఇంకా ఫోర్ మినిట్స్ లెవెన్ సెకండ్స్ అయితే auction అయితే ఉందండి. లాస్ట్ నడుస్తుంది. ప్రజెంట్ అయితే వెయిట్ చేస్తున్నాం ఈగర్గా. మనకి ఈ auction మనం విన్ ఎంతవరకు అవుతాం ఏంటనేది చూడాలి. సో రన్ అయితే అవుతుంది. ఆన్లైన్ auction అంటే మీకు ఇట్లా పోర్టల్స్ అయితే ఉంటాయండి. మొత్తం మీద మనకి ఇలాంటి పోర్టల్స్ ఒక ట్వంటీ ఫోర్ ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి ఇండియాలో. ఈ ట్వంటీ ఫోర్ ప్లాట్ఫామ్స్లోనే మనకు ఆక్షన్స్ అనేవి రన్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ మనకి లాస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే ఉందండి. సో అదైతే చూస్తున్నాం, మానిటరింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా అటువైపు నుంచి అయితే అయితే ఎటువంటి రియాక్షన్ అయితే లేదు. ఫస్ట్ మనం ఫస్ట్ ర్యాంకింగ్లోనే ఉన్నాము. మీకు బ్లింక్ కూడా కనబడుతుంది కదా, ర్యాంకింగ్ వన్. ఇంకా last
Two seconds. So three minutes.
Three minutes అయితే ఉంది, fourteen seconds.
Three minutes.
So last auction అయితే నడుస్తుందండి. చూస్తున్నాం, మన customer కి హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ అయితే పెడతాము రావడానికి. ఏంటనేది మనకి త్రీ మినిట్స్లో అయితే తెలుస్తుంది. మనం చూసుకున్నట్లయితే లాస్ట్లో మనకి వన్ మినిట్కి కూడా ఇంక్రీజ్ అవుతుందండి. లాస్ట్ మినిట్లో కనుక ఎవరైనా ఆక్షన్లో కనుక ఇంక్రీజ్ బిట్ ఇంక్రీజ్ చేస్తే ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఎక్స్టెన్షన్ అయితే అవుతుంది. సో ప్రజెంట్ టూ మినిట్స్కి అయితే వచ్చి ఉన్నాం మనం. టూ మినిట్స్ ఫార్టీ సెకండ్స్ అయితే ఉంది. ఇది చేయడం ఎందుకంటే చాలామంది ఎట్లా జరుగుతుందని అడుగుతున్నారు. సో కాబట్టి మనం అయితే చూపిస్తున్నాము ఎట్లా నడుస్తుంది ఏంటి అనేది. సో డైరెక్ట్ customer తీసుకుని వచ్చాక కూర్చున్నాక ఆన్లైన్ auction అయితే చూ కూర్చోబెట్టి వాళ్ళ సమక్షంలో చేయడం జరుగుతుంది మనం. సో చూసుకున్నట్లయితే ఇప్పుడు పన్నెండు లక్షల ఎనభై వేలు ప్రజెంట్ auction అయితే నడుస్తుంది. ఫస్ట్ ర్యాంక్లోనే ఉన్నాము, auction అయితే నడుస్తుంది.
సో ఇంకా వన్ మినిట్ దగ్గరికి అయితే వచ్చిందండి. ఇంకా అటువైపు నుంచి అయితే ఎటు రియాక్ట్ అయితే రాలేదు, రియాక్షన్ అయితే ఏం రాలేదు. మంద అయితే ఉంది ప్రజెంట్ వన్ మినిట్. ఈ వన్ మినిట్ లోపు కనుక మళ్ళీ ఆయన వేస్తే మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఇంక్రీజ్ అయితే అవుతుంది. ఎటువంటి యాక్షన్ అయితే రావట్లేదు, ఆటోమేటిక్గా అయితే రన్ అయితే అవుతుంది. Prasadampadu లో వచ్చిన పన్నెండు లక్షల రూపాయల ప్రాపర్టీ ప్రజెంట్ ఎనభై వేల దాకా అయితే ఆక్షన్లో ఇంక్రీజ్ అవ్వడం జరిగిందండి. ఎయిటీ థౌజండ్ వరకు ఇంక్రీజ్ అయితే అయిందనమాట. ఇది మీకు ఎందుకంటే ఎడ్యుకేటెడ్ అండి, మీకు ఉపయోగపడుతుంది. మామూలుగా అయితే ఎవరు బయట చూపించరు auction, మీకు ఎలా జరుగుతుంది ఏంటి అనేది చాలా సీక్రెట్గా అయితే చేసేస్తారు. బట్ మనం ఏంటంటే ప్రతిదీ కూడా customer కి ఇన్ డీటెయిల్గా చెప్పి నేర్పించి దగ్గరుండి చూపిస్తాము అండ్ ఎట్లా చేయాలని నేర్పిస్తాము. తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఓన్గా చేసుకోవడం కూడా జరుగుతుంది. సో ఇలాంటి ఎడ్యుకేటెడ్ వీడియోస్ అయితే ఎవరు చేయరు మీకు బయట, ఎందుకంటే ఇదంతా కూడా ఎంత దాస్తే అంత డబ్బులు వస్తాయి బయట. మనం అలా కాదు, ఎంత చేపిస్తే customer కి అంత అయితే మనం చేపిస్తాం. ఇంకా ఫిఫ్టీ సెకండ్స్ అయితే ఉంది. ఫస్ట్ ప్రజెంట్ అయితే మనమే ఉన్నాము, ఇంకైతే ఇంక్రీజింగ్ అయితే ఏం అవ్వలేదు.
వాడు వాడు చేస్తే మనకు వస్తుంది.
ఇంకా ఫైవ్ మినిట్స్ ఇంక్రీజ్ అవుతుందండి, ఇబ్బంది అయితే లేదు. సో ఇంకా ఫిఫ్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ అయితే ఉందండి. చూడొచ్చు, ఎటువంటి యాక్షన్ అయితే రావట్లేదు, మనమే ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్ మనకి అయ్యేటట్టు అయితే కనబడుతుంది. అటువైపు నుంచి అయితే ఎటువంటి యాక్షన్ అయితే రాలేదు. ఇంకా ముప్పై సెకండ్స్ అయితే ఉంది. పన్నెండు లక్షల రూపాయల ప్రాపర్టీ మనం పన్నెండు ఎనభై బిట్ అయితే చేయడం జరిగింది. లాస్ట్ ట్వంటీ టూ సెకండ్స్ అయితే నడుస్తుందన్నమాట. ఈ టైంలో కూడా వాళ్ళు పెంచినట్లయితే ఇంకా ఫైవ్ మినిట్స్ ఇంక్రీజ్ అవుతుంది. సో మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, మళ్ళీ మనం బిట్ అయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది బ్యాంక్ auction ఈ auction అనే వెబ్సైట్లో రన్ అవుతుందండి.
Five
Three two successfully completed అండి.
two one. పన్నెండు లక్షలు క్లోజ్ అయింది.
రిఫ్రెష్ కొట్టండి పక్కన.
మీ ర్యాంక్ అది.
మనమే ఉన్నాం. సక్సెస్ఫుల్లీ బిట్ అండి. ఇది అప్లోడింగ్ ఫైల్ అంటే చేయండి. Show you auction details in upload file. Successful అయితే కంప్లీట్ అయితే అయ్యాము మనం చేసిన దానికి. auction అయితే అయిపోయింది, క్లోజ్ అయితే అయింది పన్నెండు ఎనభైకి. So show the auction details అయితే చూస్తున్నాం. ఇప్పుడే అయింది కాబట్టి మనకి చూపిస్తుంది.
Auction అయితే మనకే వచ్చిందండి. డీటెయిల్ అయితే మనకి ఆల్రెడీ మెయిల్ అయితే వచ్చేస్తుంది, కన్ఫర్మేషన్ మెయిల్. లాస్ట్ సార్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోయింది. బట్ అదేంటంటే auction మనకి ఇది auction డేటా అయితే చూపించలేదు. డేటా నేను రాగానే చేస్తాను. పన్నెండు లక్షల ఎనభై వేల రూపాయలకి మన సార్కి అయితే రమణ గారికి అయితే రావడం జరిగింది. సో కన్ఫర్మేషన్ డీటెయిల్ కోసం బ్యాంక్కి అయితే ఒకసారి కాల్ చేస్తాము.
చైనా
చేయండి, ఒకసారి కాల్ చేసి మాట్లాడండి. పన్నెండు ఎనభై
ఆయనకు ఫోన్ చేయండి. అయిపోయింది.
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అండి.
మనకే వేరే కాదు, వేరే
మనం సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అయింది. సో బ్యాంక్ నుంచి ఒకసారి కన్ఫర్మేషన్ కోసం బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేస్తున్నాం. ఒకసారి
వేరే
ఆయన వేరే కాల్ అయితే ఉన్నారు. సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయితే అయితే మనం అయితే చేయడం జరిగింది. సో ఇది ఎడ్యుకేటెడ్ వీడియో అండి. మీకు ఏంటంటే బయట అయితే ఎవరు చూపించరు, auction ఎలా నడుస్తుంది ఏంటనే విషయాలు కూడా చెప్పరు. ఎందుకంటే ఇది ఎంత సీక్రెట్గా చేసుకుంటే అంత అమౌంట్ వాళ్ళకి వస్తాయి కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏది విషయం చెప్పరు, customer కూడా చెప్పరు, మేమే చేస్తామని చెప్పి చెప్తారు.
ఇదిగో వేరే కాల్.
సో మొత్తం అంతా కూడా ఇది వేరే ట్రాక్. ఇది పన్నెండు లక్షల రూపాయలది ఆల్రెడీ మనం చేయడం జరిగింది, వచ్చింది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే అఫీషియల్గా అయితే ఇంకా రాలేదు. ఆక్షన్లో అయితే మనం highest bid H one bid అయితే రావడం జరిగింది. కన్ఫర్మేషన్ అయితే ఒకసారి చేస్తున్నాం. కన్ఫర్మేషన్ చేసుకొని ఒకసారి ఏంటంటే దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే చేస్తామండి.
సార్
హెడ్ ఆఫీస్ నుంచి కూడా మనకి కాల్స్ అయితే వస్తున్నాయి,
అవును.
మాట్లాడడం జరుగుతుంది. సుబ్బు గారు హెడ్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడుతున్నారు
విఎస్ఎన్ విఎస్ఎన్ ప్లాజా
ప్రాపర్టీ గురించి.
Prasad
పన్నెండు లక్షల ఎనభై వేల రూపాయలకి అయితే రావడం జరిగిందండి.
V S N
రమణ గారికి అయితే రావడం జరిగింది. సో కన్ఫర్మేషన్ మెయిల్ ఒకటి కావాలి. కన్ఫర్మేషన్ మెయిల్ ఇంకా మనకి ప్రజెంట్ అయితే ఇవ్వలేదు, చూస్తున్నాను నేను మీకు
first floor, V S N plaza first floor. అది చిన్నది.
అది ఒకసారి అయితే చూస్తున్నానండి.
కొత్తది.
ప్రజెంట్ అయితే మనకి ఇంకా కన్ఫర్మేషన్ మెయిల్ అయితే ఇవ్వలేదు, కొంచెం బ్యాంక్ సర్వర్ స్లో ఉందేమో. బట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే రావడం జరిగింది. ఒకసారి బ్యాంక్ వాళ్ళ నుంచి ఫోన్ కాల్ అయితే చేస్తున్నాం, వేరే కాల్లో ఉన్నారు, అది కూడా కన్ఫర్మేషన్ అయితే చేసేస్తానండి.
వేరే కాల్లో
హండ్రెడ్ పర్సెంట్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. పన్నెండు లక్షల రూపాయల ప్రాపర్టీ ఒక ఎనభై వేలు పెరిగి పన్నెండు ఎనభైకి సార్కి ఆక్షన్లో రావడం అయితే జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ prasadampadu లో రావడం జరిగింది. సార్ కూడా ఫస్ట్ టైం ఆక్షన్లో పాల్గొనడం జరిగింది అనమాట. సో ఒకసారి ఏంటంటే సార్ హెడ్ ఆఫీస్ వాళ్ళతో బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుతున్నాం అనుకుని వాళ్ళ కాల్స్ అని బిజీగా అయితే వస్తున్నాయి. సో ఒకసారి సార్ రియాక్షన్ కూడా మామూలు కనుక్కుందాం అండి. సరే,
సార్, నాకు చాలా ఆనందంగా ఉంది. పన్నెండు లక్షల ఎనభై వేల రూపాయలకి, అంటే పన్నెండు లక్షలది ఎనభై వేల రూపాయలు ఎక్స్ట్రా అయింది. అయినా కూడా నాకు చాలా నచ్చింది, బాగుంది. సార్ మాత్రం బాగా కష్టపడి బాగా ఇంట్రెస్ట్గా కూర్చొని చేశారు. నాకు చేయడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే దీని గురించి వేరే వేరే చెప్పారు, కానీ సార్ మాత్రం రండి సార్, మీరు మీ ముందే పెట్టి చేస్తాను, ఫ్రాడ్ అనేది ఏమి ఉండదు, లేకపోతే తేడా ఉండదు, మీరు చూసుకోండి, చూసుకొని చేసుకోండి సార్ అని చెప్పేసి అన్నీ పెట్టి నా కళ్ళ ముందు పెట్టి చేశారు. నాకు చాలా చాలా happy అనిపించింది. చాలా చాలా thank you very much Nazeer గారు. మీరు చేసిన ఈ హెల్ప్ మాత్రం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది సార్.
సో ప్రజెంట్ అయితే కన్ఫర్మేషన్ మెయిల్ కూడా వస్తుందండి, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని వచ్చింది. మిగతా ప్రాసెస్ ఏంటంటే ఇంకా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. బ్యాంక్ నుంచి మనం రిమైనింగ్ అమౌంట్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం అయితే బిట్ ఉంటుందో ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టేసేసుకొని మన పేరు మీదకి సేల్ లెటర్ అయితే తెచ్చుకుంటాం. సేల్ లెటర్ తెచ్చిన కానీ మనకు పదిహేను రోజుల టైం అయితే ఉంటుంది. ఈ పదిహేను రోజుల్లోపు ఎప్పుడైతే అమౌంట్ కట్టేస్తామో దాన్ని బట్టి ఏంటంటే మనం రిమైనింగ్ అయితే వాళ్ళు రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోతారు. రిజిస్ట్రేషన్ రోజు డాక్యుమెంటేషన్ ఇవ్వరండి. మన రిజిస్ట్రేషన్ చేయించిన వారం తర్వాత డాక్యుమెంట్, ఒరిజినల్ డాక్యుమెంట్ ఇస్తారు. అప్పుడు దాకా మనం వెయిట్ చేయాలి. వాళ్ళు ఏంటి అక్నాలజ్మెంట్ అయితే మనకి ఇస్తారు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత. తర్వాత ఇమీడియట్గా పొజిషన్ కూడా మనకు డాక్యుమెంట్ ఇచ్చిన రోజే పొజిషన్ కూడా హ్యాండ్ ఓవర్ అయితే చేస్తారు. సక్సెస్ఫుల్లీ అయితే కంప్లీట్ చేశారండి. సో మన టీం చూసుకున్నట్లయితే ఈ వర్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన టీం చూసుకున్నట్లయితే ఇటు సుబ్బు గారు హెక్టా నుంచి ఆయన మనతో పాటు రావడం జరిగింది. అండ్ మన టీమ్ మేట్ అయిన కుమార్ గారు customer తో పాటు ఉండి దగ్గరుండి డిడి గురించి కానీ డాక్యుమెంటేషన్ గురించి కానీ మొత్తం అంతా కూడా మన కుమార్ గారు చేయడం జరిగింది. సో సక్సెస్ఫుల్గా కష్టపడ్డారండి. అందరం కూడా సక్సెస్ఫుల్ అయితే చేసాము. మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఇప్పుడు దాకా మనం చేసింది ఏ auction కూడా ఫెయిల్యూర్ అవ్వలేదు. అదే పందాలో మళ్ళీ ఈ auction కూడా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. సో thank you, చాలా ఆనందంగా అయితే ఉందండి. సో మీకు ఇది ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియో అయితే అవుతుందని నేనైతే అనుకుంటాను. Thank you అండి. Thank you for watching S B Associate Nazeer.
మీకు మెయిల్ వచ్చేయాలి. ఆహా, మెయిల్ పాస్వర్డ్ అండి? పాస్వర్డ్.
మెయిల్ ఇందులో చెక్ చేయొచ్చులే.